టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ సుకుమార్ పైన IT focus పెట్టింది. ఇటీవలే పుష్ప 2తో సుకుమార్ భారీ విజయాన్ని అందుకున్నాడు. పుష్ప 2 వసూళ్లకు తగ్గట్లుగా IT చెల్లింపులు జరగలేదని అధికారులు భావిస్తున్నారు. అందుకే మైత్రి మూవీ మేకర్స్ బ్యాంక్ లావాదేవీల్ని కూడా అధికారులు పరిశీలిస్తున్నారు. ఇప్పటికే దిల్ రాజు, మైత్రి మూవీ మేకర్స్ సంస్థలపైన IT అధికారులు దాడులు చేశారు. 21వ తేదీ నుంచి IT అధికారులు టాలీవుడ్ ప్రముఖుల ఇళ్లల్లో దాడులు చేస్తున్నారు. ఇప్పటికే దిల్ రాజు, శిరీష్, మైత్రి మూవీ మేకర్స్ అలాగే మ్యాంగో మీడియా సంస్థలపై దాడులు చేశారు. ఇళ్లు, ఆఫీసులు ఏదీ వదలకుండా రైడ్స్ చేశారు. పుష్ప దర్శకుడు సుకుమార్ ఇంటిపైన IT raids జరిగాయి. అసలు సినిమాకు పెట్టిన పెట్టుబడి ఎంత, వచ్చిన ఆదాయం ఎంత అనే కోణంలో ఆరా తీస్తున్నట్లు సమాచారం. వీటితో పాటు ఇటీవల చాలా సంస్థలు తమ సినిమాలకు భారీగా పెట్టుబడి పెట్టామని, సినిమా ఇంత బిజినెస్ చేసిందని ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో సినిమా పెట్టుబడి, వచ్చిన ఆదాయం, కడుతున్న ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో అధికారులు రికార్డులను పరిశీలిస్తున్నారు.